ఎక్కడ పెడతారు సాయంత్రం?
చెప్తానండి, నాకు ఇంకా కొంచెం క్లారిటీ రావాలి. కమిషన్ ఆఫీస్కి వెళ్తాను, వాళ్ళని కలుస్తాను, రిక్వెస్ట్ చేసుకుంటాను, మాట్లాడుకొని వాళ్ళు ఏం చెప్తారు.
నిన్న చొక్కా చినిగింది, నిన్న ఎవరు దాడి చేసి చెప్పలేదు.
5:30కు మాట్లాడతానన్న.
Okay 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 right
Thanks రంజిత్ అన్న, ఇంకా అన్న sorry Sorry అన్న, సూర్యం అన్న సారీ అన్న, సారీ అన్న.
T5 cameraman. Right.
ప్రస్తుతం చూస్తున్నాం మనోజ్.
నాకు మా నాన్న దేవుడు అండి. ఈరోజైతే ఏదైతే చూస్తున్నారో మా నాన్నని, ఇది మా నాన్న కాదండి. నేను అబద్ధాలు ఆడేవాడిని కాదు. నా గురించి మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, నా ఫ్రెండ్స్ని అడగండి. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులు ఒక్కొక్కరు వేరే వేరే వృత్తిలో ఉన్నారు, వాళ్ళు సొంతంగా కాళ్ళ మీద కష్టపడిన వాళ్ళే అండి. అండ్ నేను కూడా నా సొంతంగానే వచ్చాను, కానీ ఏ రోజు ఇది చేయండి అది చేయండి అని అడిగింది లేదు. అండ్ ప్రతిదీ నాకు మా నాన్న దేవుడు అండి. ఈరోజైతే ఏదైతే చూస్తున్నారో మా నాన్నని, ఇది మా నాన్న కాదండి.
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో నెంబర్ 1 వెరికోస్ వెయిన్స్ హాస్పిటల్ అవిస్ ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
నేను అబద్ధాలు ఆడేవాడిని కాదు. నా గురించి మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, నా ఫ్రెండ్స్ని అడగండి. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులు ఒక్కొక్కరు వేరే వేరే వృత్తిలో ఉన్నారు, వాళ్ళు సొంతంగా కాళ్ళ మీద కష్టపడిన వాళ్ళే అండి. అండ్ నేను కూడా నా సొంతంగానే వచ్చాను, కానీ ఏ రోజు ఇది చేయండి అది చేయండి అని అడిగింది లేదు. అండ్
సో అది విచారణకు వెళ్ళడానికి జల్పల్లి ఇంటి నుంచి మంచు మనోజ్ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అక్కడ మీడియాతో ఆయన మాట్లాడారు. మోహన్ బాబు డౌన్ డౌన్ అంటూ జర్నలిస్టుల నినాదాలైతే కొనసాగుతున్నాయి. అయితే నిన్న జరిగిన దాడికి, తన తండ్రి చేసిన దాడికి గాయపడ్డ మీడియా ప్రతినిధులకి అలాగే మొత్తం మీడియాకు కూడా క్షమాపణ చెప్తున్నానంటూ పేరు పేరున గాయపడ్డ జర్నలిస్టుల పేర్లు చెప్తూ ఆయన సారీ చెప్పారు. ఇలాంటి రోజు వస్తుందని నేను అసలు ఊహించలేదు, నాన్న తరపున నేను క్షమాపణ కోరుతున్నాను అన్నారు. తన కోసం వచ్చిన మీడియాకు ఇలా జరగడం తనని ఎంతగానో బాధించింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు మనోజ్. నేను ఇంట్లో ఎలాంటి డబ్బు గాని ఆస్తి గాని అడగట్లేదు. నా భార్య 7 నెలల గర్భవతిగా ఉన్నప్పటి నుంచి కూడా తను ఇలా ఇబ్బంది పడుతున్నానని చెప్తున్నారు. తాను అందరినీ కొట్టానంటున్నారు. నిజంగా తాను కొట్టి ఉంటే గనక ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఆ ఫుటేజ్ని తెప్పించండి, నేను తప్పు చేశానన్న విషయాన్ని రుజువు చేయండి అంటున్నారు. మరోవైపు ఈరోజు సాయంత్రం మరికొన్ని ఆధారాలతో తాను ఇన్నోసెంట్ అని ప్రూవ్ చేసుకునేందుకు మరికొన్ని ఆధారాలను కూడా మీడియా ముందు ప్రవేశపెడతానని చెప్తున్నారు. సాయంత్రం 5:30కి మళ్ళీ తాను మీడియాతో మాట్లాడతానని చెప్పారు మంచు మనోజ్.